మరొక జస్ట్ ఇన్ బ్రేకింగ్ ఇది. తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా పడింది. ఎన్నికల కమిషనర్ ఆదేశాలతోటి తదుపరి సమావేశం ఉంటుంది అంటున్నారు ఆర్డీఓ మాధురి. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఎన్నికల కమిషనర్ను కలిశారు వైసీపీ నేతలు. తిరువూరు చైర్మన్ ఎన్నిక జరగకుండా టీడీపీ అడ్డుకుంటోందని ఫిర్యాదు చేశారు. కౌన్సిలర్లకు గన్మెన్లనివ్వాలని ఆదేశించారు ఎన్నికల కమిషనర్. సో దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అందించేందుకు మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం కోర్టు కూడా కొన్ని డైరెక్షన్స్ పోలీసులకు ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఇవాళ జరుగుతుంది అని అనుకున్నాము, బట్ ఎందుకు వాయిదా పడింది?
సో తీవ్ర ఉద్రిక్తతల నడుమన మరోసారి ఆ తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకి సంబంధించి వాయిదా పడినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరోవైపు తెలుగుదేశం పార్టీ ఎవరికి వారు చైర్పర్సన్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు వ్యూహ వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ సంఖ్యాబలం లేకపోయినప్పటికీ, కోరం లేకపోయినప్పటికీ కూడా చైర్పర్సన్ని ఆ దొడ్డిదారిలో కైవసం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అకారణంగా కౌన్సిలర్ల మొత్తాన్ని కూడా ఆ బెదిరింపులకు గురి చేస్తూ వారిని తెలుగుదేశం పార్టీలో బలవంతంగా చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. వాస్తవానికి పదిహేడు మంది సభ్యుల బలం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్తున్నప్పటికీ కొందరు ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించి మద్దతుదారులుగా ఉన్నటువంటి వారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలవంతంగా తరలిస్తుందంటూ కూడా ఇటు మరోవైపు తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. నిన్న ఎన్నిక జరగవలసి ఉన్నప్పటికీ కూడా ఎన్నికను తీవ్ర ఉద్రిక్తతల నడుమన సమయం మించిపోవడంతో వాయిదా వేస్తున్నట్టు కూడా ఆర్డీఓ నిన్న ప్రకటించారు. ఈ రోజు కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. నిన్న ఈ రోజు ఇటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా భారీగా పెద్ద ఎత్తున అక్కడ చేరుకోవడంతో లాండ్ ఆర్డర్ సమస్య వస్తుందన్న కారణంతో ఇటు పోలీసులు కూడా నిరోధించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మొత్తం కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కలిశారు. మరోవైపు హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. కౌన్సిలర్లకు సంబంధించిన పూర్తి భద్రత తీసుకోవాల్సినటువంటి ఇది మొత్తం కూడా పోలీసులు ఉంటుంది. ఖచ్చితంగా అందుకు సంబంధించి కౌన్సిలర్లకు ప్రత్యేకించి రక్షణ కల్పించాలంటూ కూడా స్పష్టంగా ఆదేశాలు కూడా హైకోర్టు జారీ చేసింది. మరోవైపు రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్ణయం మేరకే తదుపరి ఎన్నిక ఉంటుందంటూ కూడా ఆర్డీఓ ఈరోజు జరగాల్సినటువంటి ఎన్నికను కూడా వాయిదా వేస్తున్నట్టు కూడా ప్రకటించారు. సో మొత్తంగా చూస్తే తీవ్ర ఉద్రిక్తతలు, దాడులు, ప్రతిదాడుల నడుమున తిరువూరు municipal chairperson ఎన్నిక మరోసారి అయితే వాయిదా పడింది.
Right
ఎప్పుడు ఎన్నిక జరుగుతుందనే దానికి సంబంధించి తిరువూరు ఆర్డీఓ ఎన్నికల కమిషనర్కు నివేదిక అందజేయబోతున్నారు. తదుపరి ఎన్నికల కమిషనర్ తీసుకున్నటువంటి నిర్ణయం ఆధారంగానే ఎన్నిక ఉండబోతున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
right
ఉదయం నుంచి కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా భద్రత నడుమున వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను తీసుకుని తిరువూరు బయలుదేరారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి దేవినేని అవినాష్తో పాటుగా ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, అలాగే మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణుతో పాటుగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మొత్తాన్ని ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. తిరువూరు వెళ్లకుండా అడ్డుకున్నారు. ఇక మరోవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలను కూడా ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా తిరువూరు మున్సిపల్ కార్యాలయానికి పెద్ద ఎత్తున అక్కడ చేరినారు. ఈ క్రమంలోనే ఉద్రిక్తతలు చోటు చేసుకోవడం, కౌన్సిలర్లు అక్కడికి రాకపోవడం, కోరం లేకపోవడంతో ప్రస్తుతం ఎన్నికను వాయిదా వేస్తున్నట్టు కూడా ఆర్డీఓ అయితే ప్రకటించారు.
right
తదుపరి ఎన్నికల కమిషన్ నిర్ణయం ప్రకారమే చైర్పర్సన్కి సంబంధించిన ఎన్నిక ఉండబోతా ఉంది.
right Vasant.